నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ సర్వేంద్రియానం నాయనం ప్రధానం మనకు ఉన్నటువంటి అన్ని అంగాల్లోకెల్లా నయనాలు అంటే కళ్ళు చాలా ఇంపార్టెంట్ అని మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు ఎందుకంత ప్రయారిటీ ఇవ్వాలి కళ్ళు దెబ్బతింటే వచ్చేటువంటి సమస్యలేంటి ఇప్పుడు మారుతున్నటువంటి టెక్నాలజీ ట్రెండ్స్తో కళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ పడుతోంది మనం సహజ సిద్ధంగా అవైలబుల్గా ఉన్నటువంటి ప్రత్యామ్నాయ పద్ధతులతో కళ్ళని కాపాడుకోవచ్చు మాట్లాడుకుందాం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ డాక్టర్ అండ్ ఇండియన్ మెడికల్ కౌన్సిల్ మాజీ సభ్యులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు సార్ నమస్తే సో కళ్ళ గురించి అంత ప్రయారిటీ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం గురించి ఎప్పుడో చెప్పారు కాకపోతే ఇప్పుడు మాత్రం మనం కొంచెం దాన్ని డైల్యూట్ చేసినట్టున్నాము ఏది పడితే అది చేసేస్తున్నా కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది మనము కళ్ళను దుర్వినియోగం చేస్తున్నాం సద్వినియోగం చేసుకోవాలి కళ్ళు లేని వాడికి కళ్ళ విలువ ఏంటో తెలుస్తుంది కనుక ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం దాన్ని పాడు చేసుకోకూడదు ఈ ఈ క కంప్యూటర్ యుగం వచ్చింది సెల్ ఫోన్ యుగం వచ్చింది ట్యాబ్లు ల్యాప్టాప్లు ఎప్పుడదే దాని నుంచి బ్లూ కిరణాలు వస్తాయి నీలి కిరణాలు వస్తాయి అవి కంటిలో ఉండే సున్నితమైన రెటీనా పొరను దెబ్బ కొట్టేస్తాయి కనుక ఎవరైతే ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారో జీతం బాగానే ఉంటుంది కానీ పొద్దున్న నుంచి కంప్యూటర్ ముందు కూర్చొని ఇక ఎప్పుడు దాన్నే తదేకం చూస్తూ మెడ నొప్పి నడువు నొప్పి తర్వాత కాళ్ళకేమో దాని ఎఫెక్ట్ ఈ ఉపకరణాలు ఈ ట్యాబ్లు సెల్ ఫోన్లు ఈ ఉపకరణాల నుంచి వెలువడే నీలి కిరణాల వల్ల కంటికి కొంత ఇబ్బంది కలుగుతుంది ఇక దీంతోపాటు షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి ఐదేళ్ళు దాటిన తర్వాత అది మామూలుగా ఉండదు ఇక ఒక్కొక్క అవయవం దెబ్బ కొడతా ఉంటుంది ఇక పైనుంచి మొదలు పెడితే ముందు కన్ను కన్నును దెబ్బ కొట్టేసి అక్కడ పొరని రెటీనా పొరని దెబ్బ కొట్టి దాని వైద్య పరిభాషలో డయాబెటిక్ రెటినోపతి అంటారు మెదడుకు రక్త సరఫరా తగ్గి పక్షవాతం వస్తుంది ఈ షుగర్ వల్ల గుండెకేమో హార్ట్ అటాక్ కిడ్నీలు పాడైపోయి కొన్ని సందర్భాల్లో డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ కాళ్ళకు రక్త ప్రసరణ రక్తనాళాల్లో షుగర్ ప్రభావం వల్ల రక్తనాళాలు మూసిపోయి కాలు వేళ్ళు కొంతమంది కాలు కొట్టేయటం కాలు తీసేయటం అది జరుగుతుంది అన్నిటికంటే ముఖ్యమైనది పురుషులకు పురుషాంగానికి రక్త సరఫరా తగ్గటం వల్ల ఆ మగతనమే లేకుండా పోయే పరిస్థితి ఉంది ఇన్ని రకాల అనర్థాలకు దారితీస్తుంది అయినా మనం కన్ను మీద ముందు జాగ్రత్త తీసుకుంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోకుండా ఈ కంటిలో ఉండే రిటీనా పొరను కాపాడుకోవటానికి మనం తగు జాగ్రత్త వహిస్తే అంధత్వం రాదు ఇప్పుడు ఏం చేయాలి దానికి ఇప్పుడు రెటీనా దెబ్బ తింటే కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తాం లేజర్ కిరణాలు అంటారు లేజర్ చికిత్సలు అంటారు లేదు ఆ పొరకి ఆపరేషన్ అంటారు రెటీనా ఆపరేషన్ అంటారు మరి అసలు అది రాకుండా ముందు జాగ్రత్తకి లీ ఫార్మ్ అనే కంపెనీ వాళ్ళు ఒక మంచి ఔషధాన్ని ప్రకృతి ప్రసాదించిన ఔషధాన్ని మార్కెట్లో ప్రవేశపెట్టారు దీన్ని మ్యాక్యులా అంటారు దీంట్లో ఏముంటాయి అశ్వగంధ ఆయుర్వేదం మందు షల్లాకి ఆవు నెయ్యి ఉంటుంది దీంట్లో త్రిఫల త్రిపల చాలామంది తెలుసు త్రిఫల అంటే మూడు ఫలాలు అది ఉసిరి తానికాయ కరక్కాయ అందరికీ తెలిసిందే ఇంకా దీంట్లో మనం కుంకుమ పువ్వు బిర్యానీలు వేసుకుంటాం శాకాహార బిర్యానీలో మాంసాహార బిర్యానీలో కూడా రుచి కోసం కుంకుమ పువ్వు వేస్తారు దీంట్లో కుంకుమ పువ్వు కూడా ఉంటుంది ఇవన్నీ కలిపి తయారు చేశారు దీని ఉదయం ఒకటి రాత్రి ఒకటి వరుసగా మూడు నెలలు వేసుకోవాలి విశేషం ఏంటంటే కొంతమంది దీన్ని వాడారు వాడి నాకు ఫోన్ చేసి చెప్పారు అయ్యా డిమాక్యులా వాడకముందు నేను పేపర్లో హెడ్లైన్లు చదివాడిని తాటికాయంత అక్షరాలు చదివాడిని ఇది వాడిన తర్వాత చిన్న అక్షరాలు కూడా చదవగలుగుతున్నాను అని చెప్పారు ఇంకేం అంతకంటే కనుక ఈ రెటీనోపతి అంటే ఆ రెటీనా పొర పాడైపోయేదాకా ఆగటం కంటే షుగర్ ఉన్నవాళ్ళు సంవత్సరానికి ఒకసారి మందు వాడేస్తే సరిపోలా పొద్దునోటి రాత్రి ఒకటి ఒక మూడు నెలలు వాడేస్తే ఈ రిటిన పొర దెబ్బ తినకుండా రిటినోపతి అనే సమస్య ఉత్పన్నం కాకుండా కాపాడుతుంది చిన్న పిల్లలు కూడా డాక్టర్ చాలా వరకు ఏంటంటే వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేకుంటే క్లాస్ రూమ్ లో ఉన్నటువంటి ప్రెషరు ఇవన్నిటి మీద ఎక్కువగా స్క్రీన్స్ యూజ్ చేస్తున్న పరిస్థితి కోవిడ్ తర్వాత ఆన్లైన్ క్లాసులు ఇవన్నీ తర్వాత మొత్తం మనం టెక్నాలజీనే యూస్ చేసుకుంటున్నాం వాళ్ళకు కూడా వాడచ్చు అంటారా ఇది పిల్లలకు కూడా వాడచ్చు పిల్లలు సెల్ ఫోన్లు దుర్వినియోగం చేస్తున్నారు ఎప్పుడు ఫోనే రాత్రి పిల్లలు ఎట్టా వేషం వేస్తారంటే తల్లిదండ్రులు ఒక రూమ్లో పడుకుంటారు పిల్లలు ఒక రూమ్లో పడుకుంటారు పిల్లలు లైట్ తీసేస్తారు లైట్ వేస్తే అమ్మా నాన్న వచ్చి ఇంకా పడుకోలేదంటే లైట్ తీసేసి దుప్పట కప్పుకొని ఆ చీకట్లో చూస్తుంటారు ఈ చీకట్లో చూస్తే చ కంటికి చాలా ప్రమాదం మనం టీవీ కానీ ఏదైనా లైట్ వేసుకుని చూడాలి ఈ పిల్లలు సాటుమాటుగా రాత్రిపూట మెసేజ్లు చూస్తుంటారు మెసేజ్లు పంపుతుంటారు ఆ విధంగా కంటి పొర దెబ్బతింటుంది ఈ కంప్యూటరు వ్యవస్థ ట్యాబులు పర్సనల్ కంప్యూటర్లు పీసీలు సాఫ్ట్వేర్ వాళ్ళు అధికంగా వాడతారు వాళ్ళకి సమస్య కొంచెం కంటి చూపు దెబ్బతింటుంది దాని కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అంటారు ఆ నీలికరణ ప్రభావం వల్ల కనుక కంప్యూటరు ఎక్కువ కాలం వాడేవాళ్ళు ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు ప్రతిసారి దీన్ని ఒక సంవత్సరానికి ఒకసారి ఒక మూడు నెలల పాటు పొద్దున ఒకటి రాత్రి ఒకటి మూడు నెలలు వాడేస్తే ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది డ్యామేజ్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు లేజర్ చికిత్స చేయించుకున్నామండి ఆపరేషన్ చేశారు పనికి వస్తుందంటే లేజర్ చికిత్స చేయించుకునే వాళ్ళు ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా వాడచ్చు ముందు జాగ్రత్త మంచిది సమస్య వచ్చిన వాళ్ళు కూడా దీన్ని వాడచ్చు అలాగే కొంతమందికి కళ్ళు మండుతుంటాయి కళ్ళము నీళ్లు గారుతుంటాయి డ్రైనెస్ అనేది ఉంటుంది పొడి బారిపోతుంది డ్రైగా ఉంటాయి దురద ఉంటుంది ఈ సమస్యలకు కూడా చక్కటి పరిష్కారం ఇది అంతేకాకుండా వృద్ధాప్యంలో శుక్లాలు వస్తాయి క్యాట్రాక్ట్ అంటారు నీటి కాసులు అంటారు గ్లోకోమా అంటారు లోపల కంటి లోపల ఉండే ద్రవం యొక్క పీడనం పెరిగిపోతుంది ప్రెషర్ పెరిగిపోతుంది అలాంటి వాటిని కూడా నియంత్రించడానికి ఉపయోగపడుతుంది ఇది డీమాక్యుల్ అనేది లీ ఫార్మా కంపెనీ వారు తయారు చేస్తున్నారు దీన్ని మనం పొందాలంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు లేదా కంపెనీ వాళ్ళ వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్ అది కాకుండా మరొక మూడు ఫోన్ నంబర్లు ఉన్నాయి నైన్ వన్ డబల్ జీరో వన్ జీరో సెవెన్ ఫోర్ ఎయిట్ వన్ తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి ఎయిట్ నైన్ డబల్ సెవెన్ జీరో త్రీ జీరో టూ వన్ ఎయిట్ నైన్ ఫైవ్ జీరో టూ ఎయిట్ నైన్ సెవెన్ త్రీ సెవెన్ ఫోర్ ఈ నెంబర్లో ఫోన్ చేసి కొరియర్ ద్వారా డిమాక్యులాని తెచ్చుకోవచ్చు నా సలహా ఏంటంటే షుగర్ ఉండి ఐదేళ్ళు దాటితే సంవత్సరానికి ఒక రౌండు ఒక నెలకి రెండు చొప్పున మూడు నెలలు వాడిస్తే నెలకంటే నెలకి పొద్దున ఒకటి రాత్రిరోట్టి ఎన్నవ తేదీ నెలకు అరవై మూడు అరవై నూట ఎనభై వాడేస్తే కంటిన్ చక్కగా కాపాడుకోవచ్చు సాఫ్ట్వేర్ వాళ్ళు ఆ సమస్య వచ్చినాక డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ముందుగానే వాడితే మన కళ్ళను మనమే కాపాడుకోవటం దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు దీన్ని వాడటం వల్ల అనర్థాలు లేవు మీరు ఇప్పటికే షుగరు బీపీ గుండె జబ్బు నానా రకాల మందులు వాడుతున్నా కూడా దీన్ని వాడచ్చు రియాక్షన్ ఉండు చాలా సురక్షితమైన మందు దీన్ని వాడి అనేక మంది ఎంత ఆనందమైన జీవితాన్ని గడుపుతున్నారు వాళ్ళ కంటి చూపు పెరిగింది పిల్లలు వాడచ్చు పెద్దవాళ్ళు వాడచ్చు గర్భవతులు వాడచ్చు బాలింతలు వాడచ్చు వృద్ధులు వాడచ్చు అందరూ వాడచ్చు దీనికి ఎటువంటి నియంత్రణ లేదు మనం ఎక్కడ చాక్లెట్లు తింటాము చాక్లెట్లు తిన్నట్టే దీని అందరూ వాడినా కూడా ఇది మందు కాదు ఇది ప్రకృతిలో లభించిన మనకు వస్తువుల సమీకరణతో చేయబడిన గొట్టాలు థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ సో ఈ డి మ్యాకులా సాఫ్ట్ జెల్ క్యాప్సూల్స్ కావాలనుకునే వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు లీ హెల్త్ డొమైన్ డబ్ల్యూ డాట్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్లో లో అవైలబుల్గా ఉంది అండ్ అమెజాన్లో కూడా డి మ్యాకులా అవైలబుల్గా ఉంది డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి ఇంకా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్ కూడా కాల్ చేసి మీ డౌట్స్ ని క్లియర్ చేసుకోవచ్చు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ పొందొచ్చు బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తారు